నమస్తే అండి. డిల్లీని కుదిపేస్తున్న ఈవీఎం స్కామ్, జగన్ వద్దకు ఢిల్లీ పెద్దల రాయబారము. ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంల వివాదము మరింత ముదురుతోంది. ఈవీఎంలపై పలు అనుమానాలు, ట్యాంపరింగ్ జరిగిందంటూ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు హై సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నారని తెలుస్తుంది. ఒంగోలు అసెంబ్లీ నుంచి పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి అక్కడ ఈవీఎంల పనితీరుపై పలు అనుమానాలు ఉన్నాయని, ఈవీఎంలలో పోలైనటువంటి ఓట్లు వీవీప్యాట్లలోని స్లిప్పులతో సరిపోయాయా లేదా అని నిర్ధారణ చేయాలని, దీనిపై రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ నిర్వహించాలని బాలినేని శ్రీనివాసరెడ్డి ఎలక్షన్ కమిషన్ను కోరగా రీకౌంటింగ్కు అంగీకరించినటువంటి ఎన్నికల అధికారులు మాక్ పోలింగ్ నిర్వహించడానికి నిర్ణయించారు. అయితే మాక్ పోలింగ్ మాకు అవసరం లేదు, వివి ఈవీఎంలో ఉన్నటువంటి ఓట్లు వీవీప్యాట్ల స్లిప్పులను సరిపోయాయా లేదా అవి చూడండి, వాటిపైన మాకు అనుమానం ఉంది, ఈ మాక్ పోలింగ్ మాకు వద్దు అని చెప్పి దీనిని బహిష్కరించినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నారన్నటువంటి సమాచారం తెలుస్తుంది. అయితే ఇదే విషయంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చేసిన కామెంట్స్ ఇప్పుడు సంచలనంగా మారాయి. ఈవీఎంలను అనుబంధంగా ఉండేటటువంటి వీవీప్యాట్లను సంబంధించి స్లిప్పులను డిస్ట్రాయ్ చేయాలని ఎన్నికల అధికారి మీనా చెప్పిన కామెంట్స్ను ఆయన బయటపెట్టారు. దాంతోపాటుగా దానిని సంబంధించిన ఒక మెమోను కూడా ఆయన రిలీజ్ చేశారు, విడుదల చేశారు. అసలు ఎన్నికల కమిషన్ ఎందుకు అలా వ్యవహరిస్తుంది, ఎందుకు అలా చేస్తుంది అని ఆరోపణలు నివృత్తి చేయాల్సినటువంటి ఎన్నికల కమిషన్ మరిన్ని అనుమానాలు తలెత్తేలాగా ఎందుకు వ్యవహరిస్తుంది? సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారము ఈవీఎంలలో పోలైనటువంటి ఓట్లు వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోయాయా లేదా అనేది నిర్ధారించడానికి ఎన్నికల అధికారులు ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇలా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ ఈవీఎంలకు సంబంధించి ఏం జరుగుతుంది, దీనిపై ఢిల్లీ పెద్దల వ్యవహార శైలి ఎలా ఉంది, ఇప్పుడు చూద్దాం. తీగలాగితే డొంకంతా కదులుతుందా అన్నట్లుగా ఈవీఎంల వ్యవహారం మెల్లమెల్లగా చినికి చినికి పాకాన పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ వ్యవహారము ఆంధ్రప్రదేశ్కే పరిమితం కావడం లేదు. దేశవ్యాప్తంగా ఈవీఎంలపై పలు అనుమానాలు, నీలి మబ్బులు కమ్ముకున్నాయి. ఢిల్లీ పెద్దలు దీనిని ఎలా నిర్ణయిస్తారు? దేశంలో ఇది పెద్ద స్కామ్గా మారబోతుందా లేదా క్రమేపీ మరుగున పడుతుందా అన్నది అంతుపట్టడం లేను. మొత్తం దేశంలో పోలైనటువంటి ఓట్ల కన్నా ఎన్నికల సంఘం విడుదల చేసిన తుది గణనలో దాదాపు ఐదు కోట్ల ఓట్లు అదనంగా ఉన్నట్లు తెలుస్తోంది. అధికార పార్టీకి అనుగుణంగా సర్దుబాటు చేశారు, దానికోసమే జాప్యం జరిగింది అని అనుమానాలు బలపడుతున్నాయి. దీన్ని పశ్చిమ బెంగాల్కు చెందిన ఎంపీలు, అలాగే తమిళనాడుకు చెందినటువంటి ఎంపీలు పార్లమెంట్లో విమర్శలు గుప్పించారు.
పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి దేశవ్యాప్తంగా పోలైనటువంటి ఓట్లలో లెక్కించిన ఓట్లలో వ్యత్యాసం ఒక శాతానికి మించి ఎప్పుడూ దాటలేదని, అయితే ఇప్పుడు ఈ ఎన్నికలలో ఏకంగా పన్నెండు పాయింట్ ఐదు శాతంగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశాలలో పన్నెండు పాయింట్ ఐదు శాతంగా ఓట్లు అదనంగా వచ్చాయని, వీటిని ఏకంగా ఐదు కోట్లు ఓట్లకు అదనంగా లెక్కించారని సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై అనేక రకాల ఆధారాలు చూపిస్తున్నారు. ఈ విధంగా బలమైనటువంటి ఆరోపణలు బయటకు వస్తున్న ఎన్నికల కమిషన్ మాత్రము తన చిత్తశుద్ధిని నిరూపించుకోవడం లేదని ఆశ్చర్యం ఉంది అందరికీ కూడా. అయితే ఇంతవరకు దేశంలో ఎలక్షన్ కమిషన్పై ఎలాంటి మచ్చ ఎప్పుడూ రాలేదు, ఇలాంటి మచ్చ. అయితే మరి ఈ మచ్చను శాశ్వతంగా ఉంచుకుంటారా, తొలగించుకునే ప్రయత్నం చేస్తూ చేస్తుందా అన్నది చూడాలి. అయితే మొత్తంగా దేశంలో స్థూల ఓటింగ్ శాతం ఎంత, రెండవ దశలో పోలింగ్ శాతం ఎంత అన్నదానిపై ఇప్పటికీ స్పష్టత రాలేదు. ఎందుకంటే మొదటి దశలో జరిగినటువంటి ఓటింగు ఫీడ్బ్యాక్ ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా జరిగిందని తేలింది. అయితే తరువాత జరిగినటువంటి రెండో దశలో ఎన్డీఏ కూటమి స్ట్రైక్ రేటు ఎక్కువగా ఉందనేది దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి వాదన. ఈ విషయంపై పార్లమెంట్లో చాలామంది ఎంపీలు తమ గళాన్ని వినిపించారు. పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య తేడా ఐదు కోట్లు ఎలా వచ్చింది? ఈ తేడా దేశవ్యాప్తంగా లేదు, కేవలం డెబ్బై ఐదు పార్లమెంటు సీట్లలోనే ఈ తేడా ఎక్కువగా ఉందని వాళ్ళు చెప్పారు, చెప్పుకొచ్చారు. అయితే డెబ్బై తొమ్మిది లోక్సభ సీట్లలో ఐదు కోట్ల తేడా ఎలా వచ్చిందన్నది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్న. అయితే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఈవీఎంల ట్యాంపరింగ్పై పలు సంచలనాలను దారితీస్తోంది. ప్రధానంగా బాలినేని శ్రీనివాసరెడ్డి కోరినట్లుగా సుప్రీంకోర్టు ఆదేశించినట్లుగా ఈవీఎంలలో ఓట్లకు వీవీప్యాట్లలో ఉన్నటువంటి ఓట్ల స్లిప్పులకు సరిపోల్చకుండా ఎలక్షన్ కమిషను కప్పదాటుగా వ్యవహరిస్తున్నారు. వీవీప్యాట్ల స్లిప్పులను లెక్కించకుండా మాక్ పోలింగ్ మాత్రమే నిర్వహిస్తామని చెప్పడం సుప్రీంకోర్టు ఆదేశాలను తిరస్కరించడం కాదా అన్న వాదన ఏపీలో వినిపిస్తోంది. ఈ విషయంపై బాలినేని శ్రీనివాసరెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నారన్నటువంటి సిద్ధపడుతున్నారన్నటువంటి సమాచారం తెలుస్తోంది. దీనిపై మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పోలింగ్ ముగిసిన తర్వాత దాదాపు నలభై రోజులు భద్రంగా ఉంచవలసినటువంటి వీవీప్యాట్ స్లిప్పులని నాశనం చేయమని రాష్ట్ర ఎన్నికల అధికారి మీనా చెప్పడం పలు వివాదాలకు తావిస్తుంది. ఈవీఎంల ట్యాంపరింగ్పై ఇప్పటి వరకు ఉన్నటువంటి అనుమానాలు మరింత బలం చేకూర్చేలాగా చేస్తుంది. ఇప్పుడు వీవీప్యాట్ల స్లిప్పుల్ని ధ్వంసం చేయడానికి రాష్ట్ర ఎన్నికల ఆ కమిషన్కు ఎలాంటి అధికారం లేదు. ఎన్నికలను నిజాయితీగా పారదర్శకంగా నిర్వహించడమే ఎలక్షన్ కమిషన్ ప్రధాన బాధ్యత. రాష్ట్ర ఎన్నికల కమిషన్గా అతని పని కూడా అదే. కానీ వీవీప్యాట్ల స్లిప్పులను ఇరవై రోజులలో నాశనం చేయమని చెప్పారంటే అక్కడ ఏదో సంథింగ్ జరిగినట్లే అనుకోవాలి. ఈ వీవీప్యాట్ల స్లిప్పులను లెక్కిస్తే గనక ఎన్నికల సంఘం డొల్లతనం, ఈవీఎంల గోల్మాలు బయటపడతాయని Vote for democracy, V D F సంస్థలతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు చాలా బలంగా తమ అనుమానాలను వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవన్నీ క్రమక్రమంగా ఒకే ఒక్కొక్కటిగా బయట బయటకు వస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో పోలైనటువంటి ఓట్లు నలభై తొమ్మిది లక్షల ఓట్లు బోగస్గా వీడిఎఫ్ఓ, ఏడీఆర్ సంస్థలు పరిగణించాయి. ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లో తొలుత ప్రకటించిన ఓట్ల శాతం కంటే తుది ఓటింగ్ పన్నెండు పాయింట్ ఐదు శాతంగా ఏ విధంగా పెరిగిందో చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే సర్వత్రా కూడా వినిపిస్తున్నటువంటి ప్రశ్న. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను ఎలా ఉల్లంఘించి వీవీప్యాట్ స్లిప్లను లెక్కించకుండా మాక్ పోలింగ్ నిర్వహిస్తామని వినిపిస్తోంది. ఈ వ్యవహారము చినికి చినికి గాలివానలాగా మారి ఇతర దే ఇది భారతదేశంలోనే సంచలనం సృష్టించేటటువంటి కుంభకోణంగా మారుతుందా? ఇప్పుడు ఇందిరాగాంధీ హయాంలో అలహాబాదు హైకోర్టు తీర్పులోనే ప్రధాని పీఠం కదిలింది. కానీ ఇప్పుడు ప్రపంచ దేశాల్లో కూడా విస్తుబోయే విధంగా ఈవీఎంలపై బలమైనటువంటి ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇది కుంభకోణంగా మారడంతో దీనిపై ఢిల్లీ పెద్దలు ఏం చేయబోతున్నారు? ప్రజాస్వామ్య రక్షణకు దీనిపై చర్యలు తీసుకుంటారా? మరి కాలయాపన చేస్తూ ఈ విషయాన్ని మరుగున పడేలా చేస్తారా అన్నది చూడాలి. ప్రస్తుతమైతే కేంద్రంలో ఉన్న పెద్దలు ఎంతటి విషయాన్నైనా కాలగర్భంలో కలిసిపోయేలా చేయగల సమర్థులు కాబట్టి ఈ ఈవీఎంల వ్యవహారం కొద్ది కాలానికి పూర్తి కావస్తుందా? న్యాయస్థానాలు ఏం చేయబోతున్నాయి అన్నదానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మొత్తం మీద ఇది తేలికగా తీసుకునేటటువంటి వ్యవహారం కాదు. ఎన్నికల సంఘంతో పాటు కేంద్ర పెద్దలు తప్పించుకోవడం అంత సులువు కాదని అర్థమవుతోంది. పార్లమెంటేరియన్లు చాలామంది, అలాగే అనేక మంది మేధావులు మెల్లమెల్లగా తమ గళాన్ని వినిపిస్తుండడంతో ఈ వ్యవహారము అంత తేలిగ్గా ముగుస్తుందని అయితే మాత్రం ఇప్పుడు చెప్పలేము. ఏమవుతుందో చూద్దాం. నమస్తే.